ముందుగా అందరికీ జై భీమ్, జై ఏకలవ్య. ముఖ్యంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఏప్రిల్ పద్నాలుగున సోమవారం రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఉదయం పది గంటలకు ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అందుకు ఈ ర్యాలీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మరియు మహిళలు అందరూ కలిసి ఈ ర్యాలీని మరియు అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. నా పేరు మోపిరి సూర్య ఎరుకుల, National Tribal Federation Rayalaseema incharge, Adoni.